పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ రిజర్వేషన్లు ఎత్తివేస్తుందని, రాజ్యాంగాన్ని మారుస్తుందని, కేవలం ఓటు బ్యాంకు కోసమే కాంగ్రెస్ దిగజారుడి తప్పుడు ప్రచారం చేస్తుందని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ప్రధానిగా ఉన్న నెహ్రూ నుండి మన్మోహన్ సింగ్ వరకు ఉన్న ప్రధానులు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వారేనే విమర్శించారు. మతపరమైన రిజర్వేషన్లకు బీజేపీ ప్రభుత్వం ఎప్పుడూ వ్యతిరేకమని, సుప్రీంకోర్టు కూడా రిజర్వేషన్ల విషయంలో ఆనాడు తీర్పిచ్చిందని పేర్కొన్నారు.
తప్పుడు ప్రచారాన్ని ఎన్నుకొనేసి ఏదో ఒకదాన్ని సృష్టించి అటు ప్రజలకు ఉపయోగపడేది కాదు, తమ పార్టీకి లబ్ధి పొందేటువంటిది కాదు, విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం కాదు, చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని రాబో రోజుల్లో ఈ యొక్క జాతిని కావచ్చు, ఈ రాష్ట్రాన్ని కావచ్చు, ఒక పెద్ద ఎత్తున సమూలమైనటువంటి ఒక మార్పు రాబోతుంది, అందరి భవిష్యత్తు మారబోతుంది అనేటువంటిది అవి కూడా ఉండ వరల్డ్లో ఉన్నటువంటి ఒక మీడియా అంతా చెప్పాలి, దేశాలన్నింటినీ యాక్సెప్ట్ చేయాలి. ఆ రకంగా చూస్తే ప్రపంచాలన్నీ కూడా నరేంద్ర మోడీని యాక్సెప్ట్ చేస్తున్నాయి. ఈ పది సంవత్సరాలు నరేంద్ర మోడీ బెస్ట్ ప్రధానమంత్రి అనేటువంటి వరల్డ్ మొత్తం చెప్పేసింది. కాబట్టి ఇక వీళ్ళు ఏ బురద చల్లినా కూడా నరేంద్ర మోడీ అభివృద్ధి చేయలేదంటే, అభివృద్ధి చేయకపోతే ఎందుకు ఈ ప్రపంచంలో మొత్తంలో బెస్ట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్తారు? కాబట్టి ఆ రకంగా స్వాభిమానం ముఖ్యం, స్వపరిపాలన ముఖ్యం, ఆత్మగౌరవంతో బతకడం ముఖ్యం. మా తెలంగాణ వాళ్ళం మేము పరిపాలించుకుంటామని చెప్పినాం. ఈరోజు అది ఇక్కడ వర్తించదా అని మేము అడుగుతున్నాం. ఆత్మగౌరవం మాకు అవసరం లేదా? ఎనభై శాతం ఉన్నోళ్లకు ఆత్మగౌరవం ఉన్నటువంటి ఇరవై శాతం ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం ఏదైతుందో ఈరోజు కూడా చెప్పులు కుట్టుకోవాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.